Tollywood సినీ ఇండస్ట్రీలో సీనియర్ హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న నటుడు బాలకృష్ణ వరుస సినిమాలతో నటిస్తూ యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్న సంగతి మనకు తెలిసిందే. అలా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్న balayya త్వరలోనే మరో సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇలా తన సినిమాల ద్వారా ప్రేక్షకులను మెప్పిస్తున్నప్పటికీ balayya అభిమానులు మాత్రం ఒక విషయంలో తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఎంతో మంది స్టార్ హీరోల వారసులు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కానీ balayya వారసుడు మాత్రం హీరోగా ఇప్పటి వరకు ఇండస్ట్రీలోకి రాకపోవడంతో అభిమానులు నిరుత్సాహ వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే నిజానికి mokshagna సినిమా ఇండస్ట్రీలోకి వస్తారని గత మూడు సంవత్సరాలుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇక balayya కూడా పలు సందర్భాలలో mokshagna సినిమాలోకి వస్తారు అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. కానీ mokshagna సినిమాకు సంబంధించి అన్ని చర్చలు జరిగాయని, త్వరలోనే అధికారికంగా వెల్లడించబోతున్నాము అని తెలియజేశారు. ఇక ఒకప్పుడు mokshagna అధిక శరీరంతో బరువు ఉండడంతో ఆయన హీరో మెటీరియల్ కాదు అంటూ పలువురు అయ్యనపై నెగిటివ్ కామెంట్లు కూడా చేశారు. అయితే తాజాగా mokshagna సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వడం కోసం సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. ఇటీవల ఈయన స్లిమ్ లుక్కి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ ఫోటో షూట్కు సంబంధించిన ఒక వీడియో కూడా నెట్టింట్లో వైరల్గా మారింది. ఎల్లో కలర్ టీ షర్టులోకి కిరాకు లుక్తో mokshagna అదిరిపోయారు అని చెప్పొచ్చు. ఇక సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అవ్వడం కోసం హీరోగా పర్ఫెక్ట్గా ఉన్నారని అభిమానులు కూడా కామెంట్ చేస్తున్నారు. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లోనే mokshagna ఇండస్ట్రీకి లాంచ్ కాబోతున్నారని సమాచారం జరుగుతుంది.